సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన ఆపన్నహస్త మిత్ర బృందం రెండు నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేశారు. నూట పన్నెండు కార్యక్రమంలో భాగంగా గజ్వేల్లో నివసిస్తున్న గ్రసిదిగాద యాదగిరి ఈ మధ్యనే కిడ్నీ వ్యాధితో బాధపడుతూ చనిపోయారు. ఇతని కొడుకు కూడా యాక్సిడెంట్ లో చనిపోయారు. ప్రస్తుతం వీళ్ళ భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఇంటి పెద్ద దిక్కుని కోల్పోవడంతో ఆర్థికంగా కూతుర్ల చదువుకి ఆటంకం జరుగుతుందని సహాయం కావాలని కోరడంతో మన సంస్థ ద్వారా వారి పిల్లల భవిష్యత్తు కోసం అండగా నగదు రూపంలో ఇరవై వేల రూపాయలను ఆపస ఆపన్నహస్త మిత్ర బృందం కార్యాలయం వద్ద అందించారు. నూట పదమూడు కార్యక్రమంలో భాగంగా నెంటూరు గ్రామానికి చెందిన గుడి వెనుక యాదగిరి గౌడ్ ఈ మధ్యనే పక్షవాతంతో మంచానికే పరిమితమయ్యారు. భార్య కూడా అనారోగ్యంతో చనిపోవడం, పెద్ద కొడుకు ఈ మధ్యనే పక్షవాతంతో బాధపడడం, ఇల్లు మొత్తం కూలిపోయే పరిస్థితిలో ఉండడంతో ఈ విషయం మన సభ్యుడు సతీష్ సూచన మేరకు వారి ఇంటికి వెళ్లి వాళ్ళ ఆరోగ్య ఖర్చుల నిమిత్తం ఇరవై వేల రూపాయల నగదు అందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాషికంటి బాలచంద్రం, ప్రధాన కార్యదర్శి కటుకం శ్రీనివాస్, కోశాధికారి కొల్లూరి శ్యాంప్రసాద్, సహాయ కార్యదర్శి కుమ్మరిస్వామి, రాణి, మహేష్, శ్రీనివాస్, ప్రేమ్ కుమార్, అరవింద్, గిరిబాబు, శ్రీకాంత్, విష్ణువర్ధన్ రెడ్డి, సత్యనారాయణ, కృష్ణ, సతీష్, వెంకటేష్, హరి, సంజీవరెడ్డి, అనిల్ తో పాటు Gajwel ex M L A Thumkunta Narsareddy, market committee chairman Narender Reddy, Sardar Khan తో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మనసుకు సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒక తృప్తి ఉంటుంది. నేను కూడా ఒకరిని కాపాడుతున్నా, నేను కూడా ఒకరికి సహకరిస్తున్నా, ఈ విధంగా చేస్తున్నందుకు వీళ్ళని అభినందిస్తూ వీళ్ళని కోరేది నేను మేము మా ద్వారా ఏంటంటే ఈరోజు అపన్న హస్తం ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఒక ఏ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద ఒక పన్నెండు మందితోని మొదలుపెట్టి ఈరోజు రెండు వందల మంది కన్నా ఎక్కువైనరు. ముఖ్యంగా వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకనంటే గజ్వేల్నే కాదు, మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే అవసరం ఉందో అందరినీ ఆదుకోవాలనే ఆలోచనతోని, సేవ చేయాలనే ఆలోచనతోని ఉంటాయి. అసొంటి మాకు చెప్పండి, మేము కూడా పార్టీలకు రహితంగా ఎవరికైతే బీదోళ్ళు ఉందో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా అధికారులతో కొట్లాడి మీతో పాటు మేము కొంచెమన్నా మీకు వచ్చే పుణ్యంలో మాకు కూడా కొంచెం వచ్చే విధంగా ఉంటే, ఎందుకంటే అధికారులలో కూడా చాలామంది మంచి అధికారులు, వాళ్ళు కూడా అందరికీ హెల్ప్ చేయాలని ఆలోచనతో ఉండే ఉండే అధికారులు కూడా. మరి వాళ్ళతోని మనం అవసరం తీసుకొని, ఎందుకంటే ఒక చిన్న అవసరం ఉన్న వ్యక్తి పదిసార్లు పోయినా ఒకని కాని పని ఒకసారి మేము చెప్తే అవుతుంది. అందుకోసమే ఇప్పుడున్న రేవంత్ అన్న ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు మా చిన్న ఎక్కడ అవసరం ఉన్నా తప్పక మీ అందరికీ అందుబాటులో ఉండి మీకు పుణ్యం వచ్చే భాగంలో మమ్మల్ని కూడా కలుపుకోమని మీ అపన్న హస్తం వాళ్ళ.
కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా మన మా స్వార్థం ఏముంటుంది, మా గజ్వేల్ మూదాలు, తర్వాత మా సిద్దిపేట జిల్లా, తర్వాత తెలంగాణ, ఈ విధంగా మన గజ్వేల్లను మీకు అయిన కాడికి హెల్ప్ చేస్తూ ఇంకెక్కడైనా ఉంటే కూడా మా ద్వారా కూడా మా దాంట్లో కూడా చాలా మంది ఉన్నారు, ఎవరంటే ఏ విధంగా హెల్ప్ చేద్దామని వాళ్ళ సాయం కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇటువంటి పని చేస్తున్నందుకు ప్రతి ఒక్కరిని కూడా మీ రెండు వందల పది మందితో ఒకసారి కూర్చొని ఏదో టీయో కాఫీయో తాగి.
నాచారంలో ఒక సత్రంలో ఒక చిన్న రూమ్ ఇచ్చి ఒక టెన్ డేస్ అయిపోయింది. ప్రస్తుతానికి ఇప్పుడు ఆమెకు ఉండడానికి ఇల్లు లేకుంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏదో చిన్నగా దుబ్బాక దగ్గర ఉంది. ఆ విషయంలో మేము పేపర్ల ద్వారా కానీ కొన్ని స్టేట్మెంట్ల ద్వారా చూసి పాపం వీళ్ళు పేదరికం ఉందని చెప్పి మా గ్రూప్ ద్వారా మా కమిటీ వాళ్ళందరినీ నిర్ణయిస్తే పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళ చదువులకు కావాలి, వాళ్ళ మ్యారేజ్ కావాలి, ఎవరైనా కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి మా ఉద్దేశంతో మా కమిటీ వాళ్ళని చేద్దాం తప్పకుండా అంటే ఈ రోజు మా వంతు సాయంగా అపన్న సంవత్సరం ద్వారా ఒక ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాము. దీన్ని చూసిన వారు ఎవరైనా సరే స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకు తోసే విధంగా పది రూపాయల నుంచి ఎంతైనా కొంత వాళ్ళ పిల్లలకు పై చదువుల గురించి సాయం చేద్దాం, అందరం కూడా నిలబడి అటువంటి కుటుంబాన్ని అందరం చేద్దామని చెప్పి ఈ యాదగిరి కుటుంబాన్ని కూడా మరి ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని చెప్పి మా అపన్న మిత్రం ద్వారా.